హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు అన్ని పప్పులు కలిపి పప్పుచారు చేద్దామండి. అంటే 4 రకాల పప్పులు. ఎప్పుడు చాలామంది కందిపప్పుతోటో లేకపోతే శనగపప్పుతోటో చేస్తుంటారు. ఈరోజు నేను కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, ఎర్రపప్పు మైసూర్ పప్పు అని కూడా అంటారండి, తర్వాత పెసరపప్పు, 4 రకాల పప్పులు అండి. కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు. వీటితో పాటు ఈ పప్పుచారు కావాల్సింది పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఒక చిన్న నిమ్మకాయ సైజు సరిపోతుందండి చింతపండు, మరీ పులుపు అవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి పప్పుచారు చేసుకోవడానికి. ఇప్పుడు పప్పు మనం తీసుకునే అన్నీ కలిపి ఒక 100 గ్రామ్స్, ఇవి ఒక చిన్న గ్లాస్ అవుతుంది, సరిపోతుందండి. ఒక ఐదు ఆరుగురికి సరిపోతుంది ఇది. ఈ పప్పును శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మన కుక్కర్లో కనుక చిన్న కుక్కర్ ఉంటే ఒక గ్లాసుకు 4 గ్లాసుల వాటర్ పోసేసి ఉడకబెట్టుకుంటే 10 నిమిషాల్లో ఉడుకుతుందండి. నేను దీనికి ఒక గ్లాసుకు 5 గ్లాసుల వాటర్ పోసి పొయ్యి మీద ఉడకబెడుతున్నాను. గిన్నెలో ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఈలోపు మనం పప్పుచారు కావాల్సినట్టు మిగతా ప్రాసెస్ చేయొచ్చు. అదే కుక్కర్లో అయితే తొందరగా అవుతుందండి, 10 నిమిషాలు అయిపోతుంది. చిన్న కుక్కర్ ఉంటే అందులో పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే ఇందులో కొద్ది శనగపప్పు కూడా ఉంది కాబట్టి అది కొద్దిగా టైం తీసుకుంటుంది ఉడకడానికి. ఇలా మామూలుగా ఉడకబెట్టుకున్నా, మన కుక్కర్లో ఉడకబెట్టుకున్నా కొద్దిగా అంత ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, అంతేనండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికియాలి. గిన్నెలో అయితే ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే పప్పు అడుగున అంటుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి కలిపి వదిలిపెడితే అదే ఉడుకుతుంది. ఇక ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. పప్పు మంచిగా ఉడకడానికి వచ్చిందండి, ఉడుకుతుంది. ఈలోపు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పోపు చేసుకుందామండి. ఆయిల్ మరీ ఎక్కువ ఏమొద్దు, ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. ఈ కాస్త చిటపటలాడగానే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా ఇవి వేసుకోవాలి. ఇప్పుడే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలండి, కానీ నేను తర్వాత వేసాను. ఇదే మూమెంట్లో ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసాను.
గ్యాస్ మీడియం పెట్టుకోవాలండి, మరి ఎక్కువ పెట్టొద్దు, తక్కువ పెట్టొద్దు. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి కలపాలి. ఒక టీ స్పూన్ ఉప్పు అండి. ఇప్పుడు వీటి మట్టుకు సరిపోతుంది. తర్వాత మళ్ళీ మిగతా ప్రాసెస్లో మనం కలుపుకుందాము. కొద్దిగా ఒక నీళ్ళ చుక్క పోయాలండి, అంటే జస్ట్ మన ఈ టమాటా క్యారెట్ మునిగేటట్లు ఒక 2 నిమిషాలు ఉడికించాలి. చింతపండు మనం ఏదైతే నానబెట్టినామో అది పిసికినామో, ఒక కప్పు వెళ్ళింది, అది ఇందులో కలుపుకున్నాం. ఒక 5 నిమిషాలండి. 5 నిమిషాల తర్వాత ఈ ఎండుమిర్చి కరివేపాకు మనం స్టార్టింగ్ పోపులో వేసుకున్నామంటే మర్చిపోయినా, ఇప్పుడు వేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు పప్పు ఏదైతే ఉందో దాన్ని పప్పుకు తీసుకొని మెత్తగా మెదపాలి. మన కుక్కర్లో ఉడకబెట్టినా గిన్నెలో ఉడకబెట్టినా దాన్ని మెత్తగా మెదుపుకుంటే పప్పుచారులో మంచిగా కలుస్తుంది. మామూలుగా వేరే ఏ పప్పు అయినా కానీ ఇంత మెదపాల్సిన అవసరం ఉండదు. దీనికి కొద్దిగా శనగపప్పు వేసినాం కాబట్టి కొద్దిగా మెదుపుకుంటేనే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇది గట్టిగా ఉంది కానీ పప్పు కొద్దిగా వాటర్ పోసుకొని లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చింతపండు రసం పోసి మసలు పెట్టాం కదా, ఇప్పుడు అందులో పోసేసుకోవాలి. ఒకసారి ముక్కలు ఉడికినాయా చూసుకొని అందులో కలిపేసుకోవాలి. దానికి ముందు సాంబార్ మసాలా వేసానండి కొద్దిగా పప్పు వేయడానికి ముందు. ఈ సాంబార్ మసాలా అనేది ఎంటీఆర్ సాంబార్ మసాలా దొరుకుతుందండి. అది వేసుకుంటే చాలా స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ షుగర్ వేసాను ఇంతకుముందు. షుగర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. పప్పుచారులో బెల్లం కానీ షుగర్ కానీ కొద్దిగా లైట్గా వేసుకుంటే కమ్మగా ఉంటుంది, అది మీ ఇష్టం. పప్పుచారు జర చిక్కగా ఉంది, అందుకే కొద్దిగా వాటర్ కలిపానండి. మీడియం ఉండాలి, చిక్కగా ఉండొద్దు, మరీ పలసగా ఉండొద్దు, మీడియం ఉండాలి. ఎందుకంటే చల్లరైన తర్వాత మళ్ళీ చిక్కబడుతుంది. అది మీ ఇష్టం, చిక్కగా ఉండాలనుకుంటే వాటర్ తక్కువ పోసుకోండి. ఒక పొంగు వచ్చినాక దించేసేయాలండి, ఎక్కువ అవసరం లేదు. ఉప్పు జర తక్కువ ఉందండి, చెక్ చేసుకున్నాను, అందుకే ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇది ఇంగువ అండి. లాస్ట్ ఇప్పుడు దించే ముంగడ ఇంగువ వేసుకోవాలి.
దాంతో ఫ్లేవర్ జర మంచిగా వస్తుంది. అది మీకు కావాలంటే పోపులోనే వేసుకోవచ్చు, లేదంటే దించే ముందు వేసుకుంటే అయిపోతుంది. చూడండి మసులుతుంది, మ్యాక్సిమం అయిపోయింది పప్పుచారు. చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నాలుగు రకాల పప్పులు వేసి చేస్తే ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. Welcome to Easy Cooking Show. లైట్గా కొత్తిమీర వేసుకోవాలండి, సరిపోతుంది. చాలామందికి పప్పుచారు అంటే ఇష్టం ఉంటుంది. వీక్లీ వన్స్ అన్న చేసుకుంటున్నారు, వన్స్ టైస్ అన్న చేసుకుంటుంటారు. పప్పుచారు వారానికి 2 సార్లు చేసుకుంటే మినిమం మోషన్స్ ఫ్రీ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. Thank you video చూసినందుకు. మీరు కూడా ట్రై చేయండి బ్రదర్స్. అందరు బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. Thank you very much.